సిర్గాపూర్లో బిఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతల మరియు రైతుల ధర్నాలో ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాణిక్ రావు, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింత ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో రోడ్లమీద తిరిగే పరిస్థితి లేదు. అలవిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ పాలన చేతకాక గాలికి వదిలేసింది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణను దేశానికి ఆదర్శంగా నిలిపారు. బోకస్ మాటలతో, బోకస్ పాలనతో తెలంగాణ వెనుకబడుతుంది. ఇలాంటి పాలన కోసగితే తెలంగాణకు ప్రమాదం. కేసీఆర్ పాలనలో 73,000 కోట్లు రైతు బంధు డబ్బులను రైతుల ఖాతాలో జమ చేసిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానిది. కేసీఆర్ పాలనలో నాట్లు పడకమునిపే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యేవి. రేవంత్ సర్కార్ మాత్రం ఎన్నికలు వస్తేనే రైతులు గుర్తుకు వస్తారు. రైతులకు ఇచ్చే యూరియా అందించడంలో కాంగ్రెస్ విఫలమైంది. బ్లాక్లో యూరియా అమ్ముతున్న పరిస్థితి దాపరించింది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకుని పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని, కేసీఆర్ తేనే తమ బతుకులు బాగుంటాయని అన్ని వర్గాల ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. రానున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం అని అన్నారు.
అన్నీ కూడా అబద్ధాలు. రైతు బంధు లేదు, మరి రైతు భరోసా పేరిట వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా జూటా మాటలు. మరి మనం మన ప్రభుత్వం ఉన్నప్పుడు 11 సార్లు రైతు బంధు ఇచ్చి 73,000 కోట్లు ఈరోజు రైతులందరి ఖాతాల్లో మరి పడే పరిస్థితుల్లో పంట నాట్లు పడకముందే రైతులకు రైతు భరోసా అందించేవాళ్ళు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తే మాత్రమే మరి ఇచ్చే పరిస్థితి ఉన్నది ఈ ప్రభుత్వం. మరి ప్రభుత్వంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటిదాకా అన్ని విషయాలు కూడా మరి మీరు అనర్గళంగా మీరు చెప్తున్నారు. మనం ఈరోజు ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు. మరి రైతులకు ఇచ్చే ఎరువులు కూడా, యూరియా కూడా బ్లాక్ లో అమ్ముకునే పరిస్థితి దాపరించింది. మరి కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. మరి మనం వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉన్నది. మరి మళ్ళా కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, ఈరోజు అందరి కష్టాలు తీరాలి అని ఎదురు చూస్తున్నటువంటి తరుణం. మరి హరీష్ అన్న కూడా మరి నారాయణఖేడ్ నియోజకవర్గానికి మరి అప్పుడు ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు నేను సిద్దిపేట తర్వాత నారాయణఖేడ్ కూడా అదే స్థాయిలో అభివృద్ధి నేను చేస్తా, నేను చేసి చూపిస్తానే మాట ఇచ్చి ఈ సిర్గాపూర్ను మండలంగా మరి చేయటం జరిగింది. మరి ఆయన మాట మీద నమ్మకంతో ఆ రోజు భూపాలను మీరు కళ్ళు పెట్టి గెలిపించుకున్నారు. మరి అదే రకంగా మరి భూపాల్ రెడ్డి గారు కూడా అదే స్థాయిలో మీ అందరి ఆశలు, మీ అందరి అవసరాలు తీర్చే విధంగా అభివృద్ధి చేసి చూపించింది. చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మరి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వాళ్ళు పెట్టాలన్న ఆలోచనతో ఉన్నట్టుంది అనేది తెలుస్తూ ఉంది. మరి స్థానిక సంస్థల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు సాధ్యమైనంత ఎక్కువ శాతం మనం గెలిపించుకుంటే మరి మరింత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. భూపాల్ రెడ్డి మరింత బలపడే పరిస్థితి ఉంటుంది. ఈ ప్రభుత్వం మీద మనమందరం కూడా తిరుగుబాటు చేసే మరి ప్రయత్నానికి మీరందరూ కూడా కార్యోన్ముఖులై పనిచేయాలని చెప్పి మీకు అందరూ కూడా కోరుకుంటూ, మనం ఎవ్వరం కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. ఏ గ్రామంలో ఏ నాయకుడు కాంగ్రెస్ నాయకుడు తిరిగే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అయితే లేదు. ఇందాక అందరూ చెప్పినట్టుగా వాళ్ళు వెళ్ళంటే ఈరోజు అందరూ పోలీస్ పహారాలో మరి వాళ్ళు వెళ్ళే పరిస్థితి కలుగుతూ ఉంది. మీరెవ్వరు భయపడకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అండగా, మరి బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ జై తెలంగాణ.
గిదే పరిస్థితి. అంటే గిది మార్పు అంటే ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ముఖ్యంగా రైతుల ఘోష చాలా ఉంది ఎక్కడైనా, మా దగ్గరైనా ఎక్కడైనా మన తెలంగాణలో. గతంలో ఈ యొక్క మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులకు ఏదైతే ముఖ్యంగా నీళ్లు, కరెంటు, నీళ్లు సమృద్ధిగా మరి ఆ కాలంలో వర్షం పడ్డది మంచిగా. మీ దగ్గర కూడా చాలా చెరువులు ఉన్నాయి. మీ దగ్గర, మా దగ్గర 2-3 చెరువులు ఉన్నాయి.
జనవాడలో 2-3 చెరువుల కన్నా ఎక్కువ లేవు, పెద్ద నదులు కూడా లేదు. కానీ మరి అదృష్టవంతులు మీరు నారాయణఖేడ్ పక్కకి వెళ్ళి మాంజీర్ వస్తుంది. అంటే దానివల్ల రీఛార్జ్ అయితే బోర్లు మా దగ్గర అటువంటి పరిస్థితి లేదు, డ్రై ల్యాండ్ అంతా. కానీ ఈ రకంగా మార్పు అనేది వచ్చి మన ప్రజలను, ముఖ్యంగా రైతులను మోసం చేసిన పరిస్థితి ఏర్పడింది.
కూడా ఎందుకంటే నారాయణఖేడ్ అంటే ఇక్కడ మారుమూల ప్రాంతం, చాలా సందర్భాల్లో నారాయణఖేడ్ వస్తుంది. గతానికి 2015లో ఎమ్మెల్యే ఎన్నికైన భూపాలరెడ్డి గారు ఎన్నికైన తర్వాత మన ట్రబుల్ షూటర్, అభివృద్ధి కాముడు, నిరంతరంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని చెప్పి కేసీఆర్ గారు ఆశీర్వాదంతో ముందున్నటువంటి హరీష్ అన్న నాయకత్వంలో నారాయణఖేడ్ అన్ని గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నామో మనకు తెలుసు. తోపుర్తి వస్తుంటే చింతప్రభాకర్ చెప్తున్నాడు, బై ఎలక్షన్ అనే ఇన్ఛార్జ్ ఇక్కడనే ఉంటే ఈ సబ్ స్టేషన్ నారాయణఖేడ్ది హరీష్ అన్న మాట ఇచ్చిండు, సబ్ స్టేషన్ అప్పట్లప్పుడే సబ్ స్టేషన్ కూడా వేయించిండని చెప్పి అన్న చూపిస్తా ఉన్నాడు. ఇవాళ చూస్తుంటే ఇప్పుడు దాకా మాట్లాడిన పెద్దలందరూ మాట్లాడారు, నారాయణఖేడ్కు గతంలో ఏముండే, భూపాలన్న ఎమ్మెల్యే అయినాక ఎంత అయింది, మరి ఇప్పుడు 22 నెలల్లో ఏమైందో మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే నారాయణఖేడ్ అంటే ఏదో షోప్ టాప్ చేసుకుని షూట్ బూట్ వేసుకుని బయట తిరిగేటోళ్ళు కారు. ఒరిజినల్ గా గ్రామాలలో ప్రజల సమస్యలు తెలుసుకొని స్వయంగా వ్యవసాయం చేసి ప్రజల జీవన విధానం తెలిసిన వ్యక్తులే ఈ నారాయణఖేడ్ వాసులు అని చెప్పి కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఎక్కడికి వెళ్ళి వలస వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు కారు, ఒరిజినల్ గా ఉండి ఈ ప్రాంతం గురించి పూర్తి అవగాహన, పట్టు, కష్టపడే తత్వం ఉన్న వ్యక్తులు మీరందరూ. కాబట్టి ఒకటే ఒకటి మనం ఆలోచన చేసుకోవాలి. మరి అలా హరీష్ అన్న మనకు ఆరోగ్య శాఖ మంత్రి ఉండే, జిల్లాకు ఉమ్మడి మెదక్ జిల్లా తిరుగుతుండే, రాష్ట్రం అంతా తిరుగుతుండే, ఎన్నిసార్లు వస్తున్నాయి ఏం చేస్తున్నాయో చూస్తున్నాం. మరి ఆయన స్థానంలో వచ్చినటువంటి ఇవాళ అందోళ మంత్రి, అందోళకే మంత్రి అయిన జిల్లా కాదు రాష్ట్రానికి కాదు, అందోళ మంత్రి ఆయన దగ్గర ఉన్నటువంటి సింగూరును బాగు చేసుకోనికి సోయి లేదు. నారాయణ ఖేడ్కి వచ్చి ఏం చేస్తారు, మనకేం చేయడు. ఇక 2 ఏళ్ళు అయిపోయింది ఆల్రెడీ. సింగూరు సిగ్గుపోతే అని చెప్తే ఏదో ప్రాజెక్టులు మనం కట్టి ప్రాణహిత చేవెళ్ల తీసుకొచ్చి నారాయణఖేడ్ సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టు ద్వారా నారాయణఖేడ్ జహీరాబాద్ నీళ్ళు తీసుకోవాలని చెప్పి మన ప్రభుత్వం ఆలోచిస్తే, ఉన్న సింగూరును లీకేజీల పేరు మీద సిమెంట్ సంచులు ఇసుక బస్తాలు అడ్డమేసి దాన్ని కూడా చక్కగా చేసుకునే సోయి లేనటువంటి మంత్రి మన జిల్లాలో ఉన్నాడు. మరి అటువంటి ఎమ్మెల్యేలు మన దగ్గర ఉన్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి.